కౌన్సిలర్ అని అన్నాడు. అంటే ఆయన అది ఆయన స్టేజ్లో ఆయన స్టేషన్లో చెప్పుకున్నాడు, చేసినాడు. వీళ్ళేమంటే మా ఇప్పుడు వీళ్ళు వచ్చి ఎవరెవరు మా దాంట్లో వచ్చి నాది నాది అంటున్నారు. దాన్ని మీరు కొద్దిగా మా దృష్టికి తెస్తే మేము చూసుకుంటాము, అది వాళ్ళు చెప్పేది. అంటే అదంటే సరే, ఆ రోజు నేను ఉన్నా కాబట్టి నేను ఆయన లేకుండా ఆయనకి చెప్పినాము, ఫోన్ చేసినాము, అయిపోయింది అది.
ఇప్పుడు ఒకరు చేసిన దానికి ఇది అందరికి వస్తుంది. చలమండ దాంట్లో ఒకరు చేసినారు, అది పార్టీకి మొత్తానికి వస్తుంది. కానీ ఎమ్మెల్యే సార్ దృష్టికి మేము కానీ తీసుకుపోయినాం. తీసుకపోతే బుగ్గన ప్రసన్న లక్ష్మి గారు వచ్చినారు, మీరు వచ్చినారు, తోటి కౌన్సిలర్ రామ్ గోపాల్ వచ్చినాడు, అందరూ వచ్చినాం. అది ఇంకా వాళ్ళు అక్కడ హాస్పిటల్లో ఉండేందుకు అటు వరకు జరిగింది. లేదంటే కన్ఫామ్గా ఖచ్చితంగా సిఐ గారికి చెప్పినారు, ఎస్ఐ గారికి చెప్పినారు, అందరికీ చెప్పినారు. ఖచ్చితంగా వాళ్ళకి తెలియందే, కౌన్సిలర్కి తెలియందే ఏం చేయొద్దని అని ఆయన కూడా చెప్తున్నాడు సార్ గారు కూడా. మీ దృష్టికి ఏమంటే చెప్పమంటున్నారు, చెప్తున్నాం సార్. ప్రతి ఒక్క కౌన్సిలర్కి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చే చేయండి సార్. ఎందుకంటే వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు వార్డుల్లో పోయేసి ఎవరు పడితే వాళ్ళు చేస్తున్నందుకే వాళ్ళ బాధ అంతా. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చే చేస్తే మనకు కూడా బాగుంటుంది సార్.
ఒక ఎంప్లాయీని భయపెట్టే పద్ధతి కాదు సార్ అది. ఎందుకంటే వాళ్ళు వచ్చేదో వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుని పోయే వాళ్ళే కానీ వాళ్ళకి ఏమి మిగతా సంబంధ రాజకీయాలు అటువంటి సంబంధాలు ఉండవు. కానీ ఆ ఎంప్లాయీని భయపడించి అతను ఆమె దాదాపు ఏడ్చి మన మున్సిపాలిటీ దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే కాల్ చేయించాము, స్టేషన్ కాల్ అంటే అది నేను ఉన్నా కాబట్టి, నేను లేకపోతే అమ్మాయి పరిస్థితి నేను చెప్పలేను కదా. అదే లేడీస్ కదా ఆమె అట్లా.
టూ మంత్స్ బ్యాక్ అదే మన కుళాయి కనెక్షన్ల గురించి చెప్పాము సార్ మీకు. అంటే దాదాపు ఇరవై నుంచి ముప్పై కనెక్షన్లు అప్రాక్సిమేట్లీ దాదాపు ఇరవై ఐదు కనెక్షన్లు అయినా కూడా డైరెక్ట్ తీసుకున్నారు. నేను లాస్ట్ టైం కూడా టూ మంత్స్ బ్యాక్ ఇదే రిపీట్ చేశాను, మళ్ళీ ఇప్పుడు అదే చెప్తున్నాను సార్. అవి చలనాలు రసీదులు ఎవరితో మనం కట్టించుకోలేదు. అది మళ్ళీ ఇప్పుడైనా కనీసం దృష్టించి దాని మీద, ఎందుకంటే నెక్స్ట్ టైం అది వేరే రూట్లో వెళ్ళిపోతుంది. డైరెక్ట్ కనెక్షన్లు తీసుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. అన్ని పర్మిషన్లు ఉన్న వాళ్ళకి లేట్ లేట్ అయింది, కానీ ఏం లేని వాళ్ళకు డైరెక్ట్ కనెక్షన్లు ఇచ్చి మనకు మున్సిపాలిటీకి నష్టం వచ్చే విధంగా చేయొద్దని ఒకసారి మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు రోడ్ల మీద దయచేసి వాటి మీద మళ్ళీ ఇంకోసారి దృష్టి పెట్టి మళ్ళీ చేస్తే రేపొద్దున ఏ ఎఫెక్ట్ రాకుండా మనం ముందే జాగ్రత్త పడిన వాళ్ళం అవుతాము. లేదంటే మనం బయట చూస్తున్న విధంగానే ఏదో సమస్య జరిగినాక దాని గురించి ఆలోచిస్తే ప్రయోజనం ఉండదు. దయచేసి వాటి మీద మళ్ళీ ఇంకోసారి చూడండి. కంపల్సరీగా ఇవైతే చలానాల విషయాలు అయితే కొంచెం సీరియస్గా చూసి చేయండి అని మనవి చేస్తున్నాం సార్. అదే సార్, అది చాలా రాంగ్ రూట్లో వెళ్ళిపోతుంది. వేరే వాళ్ళు కూడా వాళ్ళను ఇంకొకరి మీద దృష్టిలో పెట్టుకొని వీళ్ళు డైరెక్ట్గా తీసుకుంటున్నారు. దీనివల్ల వాటర్ మ్యాన్ కూడా ఎఫెక్ట్ పడుతున్నాడు కాబట్టి కొంచెం దయచేసి అది చూడండి,
ఆల్రెడీ చూశాను, చేశాను.
అది చూడండి సార్. అది.